పెద్ద పెద్ద టీవీలు బీసీలకు మోసం చేస్తున్నట్లే. ఎట్లా అంటే నేటికి దేని మీద పడితే దాని మీద డిబేట్లు చేసినాయి కానీ ఒక్కసారి కూడా అంత పెద్ద మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన బీసీల రిజర్వేషన్ల గురించి నేటికి ఒక్క ఛానల్ కూడా డిబేట్ పెట్టలేదు. మరి కులగణన ఎటు బాయే, బీసీల రిజర్వేషన్లు ఎటు బాయే, స్థానిక ఎలక్షన్లో 42% రిజర్వేషన్లు మరి ప్రకటిస్తురా లేదా అని చెప్పి ఇంతవరకు కూడా ఒక్క పెద్ద టీవీ కూడా డిబేట్ పెట్టలేదు. ఒక పెద్ద పేపర్ కూడా కనీసం వ్యాసం రూపంలో రాయలేదు. ఎందుకు అని అడుగుతున్నాం. ఇక వేరే ఛానల్లో వేరే పేపర్లు అంటే అవి వద్దు, దాని గురించి నేను పట్టించుకోను. కానీ ఇప్పుడు ABN ఉంది, TV9 ఉంది, V6 ఉంది, సాక్షి లాంటి టీవీలు ఉన్నాయి. ఇంత పెద్ద టీవీలలో రిజర్వేషన్ల గురించి ఎందుకు డిబేట్లు పెట్టట్లేరు? ప్రభుత్వాలు అన్నాయి కదా రాకముందుకు, మేము అధికారంలోకి వస్తే కులగణన చేస్తాం, బీసీలకు స్థానిక సంస్థల్లో 42% ఇస్తామని చెప్పి మీడియా ముందు పెద్ద సభలో అన్నారు కదా. మరి దాని గురించి పెద్ద డిబేట్ చేసుకోవాలి కదా. ఆ డిబేట్లో అధికార పక్షాన్ని పిలిపేయండి, ప్రతిపక్షాన్ని పిలిపేయండి, విద్యార్థి సంఘాల నాయకులను పిలిపేయండి, వాళ్ళు ఏం మాట్లాడతారో వినాలి కదా. సరే, డిబేట్లు చేస్తున్నారు పెద్ద పెద్దవి, అది కాదనను నేను. కానీ బీసీల రిజర్వేషన్ల గురించి కూడా డిబేట్ చేయవలసిన అవసరం ఉంది కదా. మరి ఎందుకు పట్టించుకోవట్లేరు? ఎవ్వరు అధికారంలోకి వస్తే వాళ్ళ మాటే వింటున్నారు అనేది ఇప్పుడు అర్థమవుతుంది. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ మాట విన్నారు, ఇప్పుడు కాంగ్రెస్ మాట వింటుర్రు. ఇంకా మరి మేము బీసీల రిజర్వేషన్లు ఎట్లా వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా అంటున్నా. నేను దయచేసి కోరుకుంటున్నాను, పెద్ద ఛానల్ని పెద్ద పేపర్లను రోజు ఒక వ్యాసం రూపంలో రాయండి, రోజు ఒక డిబేట్ పెట్టండి మీ ఛానల్లో మీ పేపర్లో అని చెప్పి మేము కోరుకుంటున్నాం. మరి ఇప్పుడు ఆ రోజు సాహు మహారాజ్ గారు 1902లోనే బీసీలకు రిజర్వేషన్లు కేటాయించిండు 50%. మరి నేటికి ఇంతవరకు స్వతంత్రం వచ్చి స్వతంత్రం ఏర్పడి అంటే స్వతంత్ర భారతదేశంలో మనకు స్వతంత్రం ఏర్పడి కూడా 75 సంవత్సరాలు దాటిపోయింది ఎప్పుడో. కానీ నేటికి బీసీలకు రిజర్వేషన్ లేవు. అసలు చట్టసభల్లో అయితే అసలు రిజర్వేషనే లేదు. ఎస్సీలకు ఉన్నది, ఎస్టీలకు ఉన్నది, జనరల్ స్థానం ఉన్నది. ఇక స్థానిక సంస్థలు అంటారా, ఇక అది 34% ఉన్న రిజర్వేషన్లు తగ్గించుకుంటా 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 18% తగ్గిపోయింది పూర్తిగా. విద్య కాడ, ఉద్యోగాల కాడ బిందేశ్వరి ప్రసాద్ మండల్ యాదవ్ గారి పుణ్యమాని ఒక 27% ఉంటే అది కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఉద్యోగాల కాడ 14% సరిగా లేదు, విద్య కాడ 18% సరిగా లేదు. మరి ఈడబ్ల్యూఎస్ అని తీసుకొచ్చి 10% రిజర్వేషన్లు అగ్రకులాలు పెంచుకున్నారు. మరి ఉన్న శాతాన్ని తగ్గించుకుంటేనే బీసీలకు వస్తారు, లేని రిజర్వేషన్లు కొత్తగా రిజర్వేషన్లను అగ్రకులాల పేదోళ్ళకు తీసుకొస్తారు. ఇది ఎట్లా అని చెప్పి మేము అడుగుతున్నాం. మరి మా బీసీ ప్రజలు ఎక్కడుంటున్నారు, ఏం చేస్తున్నారు, ఇది అవగాహన వస్తుందా రావట్లేదా? మనకు ఒక ఉద్యోగం కొలువు ఉంటే ప్రమోషన్లో రిజర్వేషన్ లేదు. ఇది చాలా మందికి అసలు ఉద్యోగస్తుల్లో కూడా సరిగా తెలియదు. ప్రమోషన్లో రిజర్వేషన్ లేదు. ఎస్సీలకు ఉన్నది, ఎస్టీలకు ఉన్నది. అగ్రకులాలు ఫైరవులు చేసుకుంటారు. అందరు వాళ్ళే కదా, ఎమ్మెల్యేలు వాళ్ళే, ఎంపీలు వాళ్ళే, మంత్రులు వాళ్ళే, అక్కడ దాకా వాళ్ళే, గల్లీ నుంచి ఢిల్లీ దాకా వాళ్ళే, ఆ హయ్యర్ సీట్లలో వాళ్ళే కూర్చుంటారు కనుక వాళ్ళు ఫైరవులు చేసుకుంటారు. కానీ ఒక బీసీ బిడ్డకు ఒక టీచర్ కొలువు, ఒక కానిస్టేబుల్ కొలువు వస్తే వాడు ఆనే 20 సంవత్సరాల వరకు ఉంటాడు. ఇది గమనిస్తుర్రా అంటున్నా. నీ కొలిక్కే నీతో జాయిన్ అయినోడే ఎస్సీ ఎస్టీలు అయితే యాడుర్రు, అగ్రకులాలు అయితే యాడుర్రు, నువ్వు బీసీ బిడ్డవి యాడున్నావు అని చెప్పి నువ్వు ఆలోచన చేస్తున్నావా? మరి నువ్వు ఒక విద్యార్థి సంఘాన్ని తయారు చేయవా? 1,00,000 రూపాయలు జీతం వస్తుంది కదా, ఇంట్లో వేసుకుంటే సరిపోయా. ఇక ఈ మరీ టీచర్లు అయితే దారుణంగా తయారయ్యారు. చిట్టీలు ఇచ్చుకోవాలి, రియల్ ఎస్టేట్ చేసుకోవాలి, ఫ్లాట్లు కొనుక్కోవాలి, ఇల్లులు కొనుక్కోవాలి, మన పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివించుకోవాలి. ఇక గింతవరకే పనికొత్తురు తప్ప దేనికి పనికి రావట్లే. ఒక్కసారి ఆలోచన చేయాలి. ఒక విద్యార్థి సంఘాన్ని పెంచుకోవాలి, వానికి నెలకింత డొనేషన్ చేయాలి, వాడిని అరే నువ్వు ధర్నాలు చేయి, రాస్తారోకలు చేయి, ఇగో ఈ పద్ధతితో మాట్లాడు, ఇగో ఇది చేయి, బీసీల రిజర్వేషన్ల గురించి కొట్లాడు, మా పీఆర్సీల గురించి కొట్లాడు. మరి గిట్ల చెప్పుకుంటూ రావాలి. కానీ 1,00,000 రూపాయలు వస్తే ఇంట్లో వేసుకున్నాడు ఒక్కటి తెలుసు తప్ప, చిట్టీలు చేయాలి, పొదుపు చేసుకోవాలి పైసలు ఒక్కటి తప్ప తెలియదు. బీసీల కాడ సొక్క డబ్బులు ఉన్నాయి, ఒక్కొక్కళ్ళ కాడ 100 కోట్లు ఉన్నాయి, 1000 కోట్లున్న బీసీ బిడ్డలు ఉన్నారు. ఇంకా 1,00,000 కోట్లు సంపాదించుకోవాలంటున్న బీసీ బిడ్డలు అయితే అగ్రకులాలే సంపాదించుకోవాలన్నా అక్రమంగా సంపాదిస్తున్నారు. మనం నీతిగా నిజాయితీగా కష్టపడి ఒక చిన్న చిన్న ఫ్యాక్టరీలతో పెద్ద లెవెల్లో ఎదుగుతున్నారు బీసీ బిడ్డలు లక్షల కోట్లు సంపాదించుకోవాలని కోరుకుంటున్నా. కానీ దయచేసి కొత్తగా ఎదుగుతున్న లీడర్షిప్ని పెంచుకోరండి. వారికి నెలకింత డొనేషన్ రూపంలో ఇవ్వండి. వాడు ఏదంటే అది చేయగలుగుతాడు, ఓ ప్రెస్ మీట్ పెట్టగలుగుతాడు, ఓ రాస్తారోకోలు చేయగలుగుతాడు, ఒక పాదయాత్ర చేయగలుగుతాడు. యువతని ఒక యువత పొలిటికల్గా ఉండంటే వాడిని ఎంకరేజ్ చేయాలని చెప్పి కూడా కోరుతున్నాము. నేను ఒక పాదయాత్ర చేస్తాను అనుకున్నా, దానికి ఒక్క బీసీ బిడ్డ కూడా ముందుకు రాలే, ఒక్క బీసీ బిడ్డ కూడా ముందుకు రాలే. ఓ గిట్లుంటుంది మనది, అందుకనే గిట్ల వెనకబడిపోయినాం. మనకు ఆ రోజులలో బిందేశ్వర్ ప్రసాద్ మండల్ యాదవ్ గారు 42 సిఫారసులు కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్తాడు. ఓ బీసీల పరిస్థితి ఇది, సామాజికంగా ఆర్థికంగా విద్యాపరంగా నష్టపోతుర్రు, మాకు ఇగో ఇంతమంది జనాభా ఉంది, ఇగో ఈ రిజర్వేషన్ కావాలని చెప్పి కొన్ని సిఫారసులు నాడు ఇచ్చిండు. దాన్ని 27% ఒక సిఫారసు తీసుకొని బీసీలకు 27% ఉద్యోగాల కాడ విద్య కాడ అని చెప్పి రిజర్వేషన్ ప్రకటించాం. కానీ అగ్రకులాలు మొత్తం రోడ్డు మీదకి వచ్చేసినాయి. రోడ్డు మీదకి రాలేని శాతగానోడు పైసలు ఇచ్చిండు, వాళ్ళని ఉసిగొల్పి తోలిండు. అదెందుకు తెలంగాణ అంటే ఆంధ్రప్రదేశ్లోనే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావు గారి ప్రభుత్వంలో బీసీలకు స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు అంటే ఎమ్మటి అగ్రకులాలు మొత్తం రోడ్డు మీదకి ఎక్కినాయి.
ఈడబ్ల్యూఎస్ చేస్తే ఒక్క బీసీ బిడ్డ రోడ్డు మీదకి ఎక్కలే. ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్లు ఆ రోజు సుప్రీంకోర్టు కానీ రాజ్యాంగం కానీ ఏమన్నారంటే 49% అంటే 50% కంటే రిజర్వేషన్లు పెంచొద్దని చెప్పి ఒక నిబంధన ఉండే సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారం. అయితే వెమ్మటే దాన్ని పక్కకు పెట్టి అగ్రకులాలు ఉన్న పేదలకు వాళ్ళు 10% లేరు మొత్తం కలిపే, అగ్రకులాలు ఉన్న పేదలకు ఈడబ్ల్యూఎస్ ద్వారా ఎకనామికల్ వీకర్ సెక్షన్ అని ఒకటి పెట్టి, వెనకబడిన అంటే వాళ్ళ దాంట్లో వెనకబడిన వాళ్ళకు 10% రిజర్వేషన్లు అని చెప్పి అప్పట్లప్పుడు ఉన్న పార్టీలన్నీ సంతకాలు పెట్టి సుప్రీంకోర్టు పంపితే అది ముగ్గురు ప్రధాన న్యాయమూర్తుల ద్వారా ఓ బెంచ్ ఏర్పాటు చేసి వాళ్ళకి రిజర్వేషన్ ప్రకటించేసింది. ఒక్క బీసీ బిడ్డ వచ్చి ధర్నా చేయలే. మనకు ఇంత రిజర్వేషన్ అంటే అగ్రకులాలు మొత్తం వచ్చి ఎన్నోసార్లు ధర్నాలు అయినాయి, ఎన్నో చేసినాయి. మనం మాత్రం ఉన్న డబ్బులను కాపాడుకోవాలి. ఊహ మనకెందుకు లేరా, వాడు బాగుపడుతుంది కదా అంటాడు. అందుకనే మిత్రులారా, మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఒక్కొక్కరు 100 కోట్లు ఉన్నాయి, ఏం చేస్తుర్రు? నేను ఒక త్వరలో ఒక బీసీ బిడ్డను కలవబోతున్నా. ఆయన కూడా మరి ఏం చేస్తాడనేది కూడా అర్థం కావట్లేదు. ఆయనను కలిసి ఈ రిజర్వేషన్ల గురించి తెలియజేస్తా. మరి అతని ద్వారా పాదయాత్ర ఏమైనా సక్సెస్ అయిద్దా అనేది కూడా నేను కనుక్కొని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. నేను ఎవరినైతే కలుస్తున్నానో అక్కడ ఆ వీడియోలు కూడా మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. దయచేసి పెద్ద ఛానళ్ళు, పెద్ద పేపర్లు బీసీల రిజర్వేషన్ల గురించి వ్యాసాలు రాసుకురావాలి. పేపర్లు అయితే, టీవీలు అయితే డిబేట్లు చేయాలి. మాకు టీవీలు మోసం చేస్తున్నాయని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదే నేను తమ్నేల్ క్రియేట్ చేసి పెడతాను. మాకు పెద్ద టీవీలు మోసం చేస్తున్న బీసీ బిడ్డలకు అని చెప్పి పెట్టడం జరుగుతుంది. దయచేసి డిబేట్లలో బీసీల రిజర్వేషన్ల గురించి మాట్లాడాలి. స్థానిక సంస్థల 42% ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలని చెప్పి డిబేట్లు ఏర్పాటు చేయాలి. ఈ పెద్ద పేపర్లు అయితేనేమో వ్యాసాలు రాసుకురావాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. Thank you.